ఇది హోమ్ IVI kit. పెళ్ళై చాలా కాలం అయినప్పటికీ ఇంటర్ కోర్స్ లేకపోవడం, దీంట్లో మగవాళ్ళకి పర్ఫార్మెన్స్ ప్రెషర్, యాంగ్జైటీ లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉండడం, ఇంకా ఆడవాళ్ళల్లో ఇంటర్ కోర్స్ పట్ల అవగాహన లేకపోవడం వల్ల వచ్చే భయం, లేదా పాస్ట్లో ఏదైనా ట్రామా జరిగినా కూడా వెజైనాలో ఉండే మజిల్స్ కాంట్రాక్ట్ అయిపోయి ఇంటర్ కోర్స్ అనేది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. దీనివల్ల ప్రెగ్నెన్సీ కూడా రావడం చాలా కష్టం. ఇలాంటి కండిషన్స్లోనే మీరు ఇంట్లోనే చాలా సేఫ్గా Nori home insemination kit use చేయొచ్చు. మీరు మీ ఓవ్యులేషన్ డేట్స్ని కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసి ఈ టైంలో సీమెన్ కలెక్టర్లో సీమెన్ కలెక్ట్ చేసి సిరంజ్ సహాయంతో తీసి చాలా సాఫ్ట్గా ఉండే క్యాథెటర్తో మీ వెజైనాలోకి ఇంజెక్ట్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్తో మీరు ఎలాంటి పెయిన్ ఇంకా ఇబ్బంది లేకుండా న్యాచురల్గా కన్సీవ్ అవ్వగలుగుతారు. ఈ ఒక్క నోరీ కిట్తో మీరు ఫైవ్ టైమ్స్ వరకు ఇంట్లోనే ఈ ప్రొసీజర్ని చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ని మీరు అమెజాన్ నుంచి డైరెక్ట్గా పర్చేస్ చేయొచ్చు. ఈ కూపన్ కోడ్ యూస్ చేస్తే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది.